నమస్తే అండి, welcome to Mom's world Chandu. DakshaYagna లో సతీమాత దేహత్యాగం చేయడంతో మహాదేవుడు అనంతకాలం పాటు సమాధి స్థితిలోనే ఉన్నారు. సతీమాత Parvati గా అవతరించి యుక్త వయసు రాగానే మహాదేవుని గురించి తపస్సు చేయడం మొదలుపెట్టారు. అప్పుడు మహాదేవుడు ఇక తన సమాధి స్థితి నుంచి బయటికి రావాల్సిన సమయం ఆసన్నమైందని నిర్ణయించుకున్నారు. మహాదేవుడు సమాధి స్థితి నుంచి బయటకు వచ్చే కాసేపటి ముందు ఆయన యోగశక్తి చెమట బిందువు రూపంలో నేల మీద పడగా అది ఒక బాలుని రూపాన్ని ధరించింది. ఆ బాలుని యోగశక్తి ఎర్రని రంగులో ప్రకాశిస్తోంది. మహాదేవుని సంతానమైనా కూడా అప్పుడే పుట్టిన శిశువు కావడంతో ఆ బాలుడు ఆపకుండా ఏడుస్తూ ఉన్నాడు. అది గమనించిన భూమాత తన మానవ రూపంలో అక్కడికి చేరుకుంది. ఆ బాలుని ఏడుపు మహాదేవుని ధ్యానాన్ని భంగం చేయవచ్చని భయపడింది. ఆమె ఆ శిశువుని ఎత్తుకొని ఊరడించింది. తన సవ్యాన్ని ఇచ్చి ఆ పసివాడికి తల్లి ప్రేమను అందించింది. కొంతసేపటి తర్వాత మహాదేవుడు తన సమాధి స్థితి నుంచి బయటకు వచ్చారు. భూమాత తల్లి ప్రేమను చూసి మహాదేవుడు మిక్కిలి ప్రసన్నులయ్యారు. అప్పుడు మహాదేవుడు ఇలా అన్నారు, సోదరి, ఈ లోకంలో ఉన్న 1,00,000 కోట్ల జీవరాశుల మొత్తం నీ సంతానం వంటివే. వారందరి పట్ల నీవు సమాన ప్రేమను చూపిస్తావు. వాళ్ళు నిన్ను బాధ పెట్టినా కూడా వారికి భోగభాగ్యాలని అనుగ్రహిస్తావు. కానీ ఎలాంటి స్వార్థం లేకుండా నిన్ను ప్రేమించి ఒక కుమారుడు నీకు తోడుగా ఉండాలి. నాకు సతీదేవిపై ఉన్న అనురాగం కారణంగా నా నుంచి జన్మించిన ఈ శిశువు ఇక నుంచి నీ సంతానంగానే పిలువబడతాడు. తనని నమ్మి కొలిచే వారికి భూలాభాన్ని, సుఖశాంతుల్ని అందించేవాడవుతాడు. ఆ మాట విని భూమాత మిక్కిలి సంతోషించి ఆ బాలుణ్ణి తన నివాస గృహానికి తీసుకెళ్ళింది. మహాదేవుడు కాశీకి ప్రయాణమయ్యారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ పసివాడికి భూమాత తన పేరు మీదుగా Bhauma అని పేరు పెట్టింది. తల్లికి తగ్గట్టుగానే అన్ని సద్గుణాలు కలిగిన ఆ శిశువు యవ్వనంలోకి రాగానే కాశీకి వెళ్ళి అక్కడ మహాదేవుణ్ణి సేవించడం ప్రారంభించాడు. భౌముని నిస్వార్థ సేవాభావానికి మెచ్చిన మహాదేవుడు అతనికి గ్రహమండలంలో స్థానాన్ని కల్పించారు. ఆ భౌముడే నేటి మన Angaraka గ్రహం. మనుషుల వైవాహిక జీవితంలో కలిగే ఇబ్బందుల్ని తొలగించడమే మాత్రమే కాకుండా తనను నమ్మి కొలిచిన వారికి శక్తి రక్షణ దిశగా పయనించడానికి కావలసిన క్రమశిక్షణను కలిగించి మనసు చెదిరిపోకుండా కాపాడే గ్రహదేవతగా నిలిచాడు. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.